చేస్తానా? గుడ్. చూడండి బిడ్డ అందరు, ఇదేంది?
జి
జ్ తెలుసు కదా, జ్ పొల్లు, జా పొల్లుకి ఆ వచ్చినప్పుడు ఏం రావాలన్నా?
జ
రాయ్ జ అంటే తలకట్టు వస్తుందని అర్థం. Very good.
పెద్దగా రాయి కొంచెం.
ఆ వచ్చినప్పుడు ఏం రావాలి?
దీర్ఘం.
రాయ్. రాసి చదవాలి. చదువు.
జా.
Very good. ఈ వచ్చినప్పుడు
గుడ్డి కాదు గుడి.
గుడి. రైట్.
జి.
G good. కిందికి ఇక్కడ రాయ్ రాయ్. ఈ వచ్చినప్పుడు రాయ్.
గుడి దీర్ఘం.
చదువు.
జీ.
Very good. రాసి ఎంబడే చదవాలి. ఊ వచ్చినప్పుడు కొమ్ము.
కొమ్ము.
రైట్.
జు.
గుడ్. జూ. ఊ వచ్చినప్పుడు
కొమ్ము దీర్ఘం. కొమ్ము దీర్ఘం.
రాయ్ నాన్న రాయ్. కొమ్ము దీర్ఘం. గట్టిగా చెప్పాలి.
మంచిగా చదువుతావు కానీ మెల్లగా చెప్తావు.
<laughs> Zoo. Very good. ఏ వచ్చినప్పుడు Right.
మంచిగా. జే.
J. Very good. Good. ఏ వచ్చినప్పుడు రైట్.
జే.
Very good. I వచ్చినప్పుడు
అయ్యప్ప.
అయ్యత్వం. Very good. Right. కలియకండి. గుడ్. జై.
ఏ.
నువ్వు చదవాలి నాన్న రాసి. ఓత్వం వచ్చినప్పుడు ఏమొస్తుంది?
ఓతం. ఓత్వం.
ఓ వచ్చినప్పుడు ఓత్వం. చదువు.
జో.
జో. Very good. ఇప్పుడు
ఓతం దీర్ఘం.
ఓత్వం దీర్ఘం వచ్చినప్పుడు ఏం రావాలి?
జో.
రైట్. Very good. ఇప్పుడు
ఔ.
అవి వచ్చినప్పుడు ఏం రావాలి?
అవ్వత్వం.
వెరీ గుడ్. అవ్వత్వం. రైట్. గుడ్. చదువు.
జౌ. సున్నా.
ఇప్పుడు సున్నా పెట్టు.
సున్నా. జం. జం.
జం. Very good. ఇప్పుడు రైట్.
పుంసవహ.
జహ.
Very good. ఇప్పుడు నువ్వు రాసిన కాకుడతా మొత్తం చదవాలి నాన్న, చూద్దాం. నిదానంగా చదవండి.
జ, జి, జి, జు, జు, జే, జే, జై, జో, జో, జౌ, జం, జహ.
ఇప్పుడు ఫాస్ట్ చదవండి. జ జ జి జు జే జ.
జ, జి, జి, జు, జు, జే, జే, జై, జో, జో, జౌ, జం, జహ.
Very good.